నమస్కారం. తెలంగాణ శాసనసభ ఎన్నికల తాజా సర్వేను మేం మీకు అందిస్తున్నాం. ఈసారి తెలంగాణలో ఏ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది? ప్రస్తుతం ఇక్కడ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఐఎన్సీ ప్రభుత్వం ఉంది. గత ఎన్నికల్లో ఐఎన్సీ అరవై నాలుగు సీట్లతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. మరి ఈసారి రాబోయే శాసనసభ ఎన్నికల్లో ఏ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది? ఈసారి కూడా ఐఎన్సీనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందా, లేక బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందా? తెలంగాణలోని మొత్తం నూట పంతొమ్మిది నియోజకవర్గాల తాజా సర్వేను పరిశీలించండి. ముందుగా మనం వనపర్తి జిల్లా గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ మొత్తం ఒకటి శాసనసభ నియోజకవర్గం ఉంది. ఈ ఒక సీటుకు సంబంధించిన తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ సీటు బీఆర్ఎస్ ఖాతాలోకి వెళ్తున్నట్లు కనిపిస్తోంది. ఐఎన్సీ మరియు BJP ఇక్కడ ఖాతా తెరవడం లేదు. తరువాత తెలంగాణలోని భువనగిరి జిల్లాలో మొత్తం రెండు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ రెండు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఒకటి సీటు గెలుచుకోవచ్చు. ఇక్కడ BJP ఖాతా తెరవడం లేదు. అయితే ఐఎన్సీ ఇక్కడ ఒక సీటును కైవసం చేసుకోవచ్చు. ఇతర పార్టీలకు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఆ తరువాత ఆదిలాబాద్ జిల్లాలో మొత్తం రెండు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ రెండు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ రెండు సీట్లు బీఆర్ఎస్ ఖాతాలోకి వెళ్తున్నట్లు కనిపిస్తోంది. ఐఎన్సీ మరియు BJP ఇక్కడ ఖాతా తెరవడం లేదు. ఆ తరువాత తెలంగాణలోని రాజన్న సిరిసిల్ల జిల్లాలో మొత్తం రెండు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ రెండు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఒకటి సీటు గెలుచుకోవచ్చు. BJP ఖాతాలోకి కూడా ఒకటి సీటు వెళ్లవచ్చు. అయితే ఐఎన్సీ మరియు ఇతర పార్టీలకు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఆ తరువాత తెలంగాణలోని మెదక్ జిల్లాలో మొత్తం రెండు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ రెండు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ రెండు సీట్లు ఐఎన్సీ ఖాతాలోకి వెళుతున్నట్లు కనిపిస్తోంది. బీఆర్ఎస్ మరియు BJP ఇక్కడ ఖాతా తెరవడం లేదు. ఆ తరువాత జోగుళాంబ గద్వాల్ జిల్లాలో మొత్తం రెండు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ రెండు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ రెండు సీట్లు బీఆర్ఎస్ ఖాతాలోకి వెళుతున్నట్లు కనిపిస్తోంది. ఐఎన్సీ మరియు BJP ఇక్కడ ఖాతా తెరవడం లేదు. ఆ తరువాత తెలంగాణలోని మహబూబాబాద్ జిల్లాలో మొత్తం రెండు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ రెండు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఒకటి సీటు గెలుచుకోవచ్చు. BJP ఖాతాలోకి కూడా ఒకటి సీటు వెళ్లవచ్చు. అయితే ఐఎన్సీ మరియు ఇతర పార్టీలకు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఆ తరువాత తెలంగాణలోని కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో మొత్తం రెండు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ రెండు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఒకటి సీటు గెలుచుకోవచ్చు. ఇక్కడ BJP ఖాతా తెరవడం లేదు. అయితే ఐఎన్సీ ఇక్కడ ఒక సీటును కైవసం చేసుకోవచ్చు. ఇతర పార్టీలకు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. తరువాత తెలంగాణలోని జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో మొత్తం రెండు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి.
ఈ రెండు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ రెండు సీట్లు ఐఎన్సీ ఖాతాలోకి వెళ్తున్నట్లు కనిపిస్తోంది. బీఆర్ఎస్ మరియు BJP ఇక్కడ ఖాతా తెరవడం లేదు. ఆ తరువాత తెలంగాణలోని కామారెడ్డి జిల్లాలో మొత్తం మూడు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ మూడు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ రెండు సీట్లు గెలుచుకోవచ్చు. BJP ఖాతాలోకి ఒకటి సీటు వెళ్లవచ్చు. అయితే INC మరియు ఇతర పార్టీలకు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఆ తరువాత తెలంగాణలోని మంచిర్యాల జిల్లాలో మొత్తం మూడు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ మూడు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ రెండు సీట్లు గెలుచుకోవచ్చు. ఇక్కడ BJP ఖాతా తెరవడం లేదు. అయితే INC ఇక్కడ ఒకటి సీటును కైవసం చేసుకోవచ్చు. ఇతర పార్టీలకు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఆ తరువాత తెలంగాణలోని నాగర్ కర్నూల్ జిల్లాలో మొత్తం మూడు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ మూడు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఒకటి సీటు గెలుచుకోవచ్చు. BJP ఖాతా తెరవడం లేదు. అయితే ఈఎన్సీ ఇక్కడ రెండు సీట్లను కైవసం చేసుకోవచ్చు. ఇతర పార్టీలకు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఆ తరువాత తెలంగాణలోని నిర్మల్ జిల్లాలో మొత్తం మూడు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ మూడు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ మూడు సీట్లు బీఆర్ఎస్ ఖాతాలోకి వెళ్తున్నట్లు కనిపిస్తోంది. INC మరియు BJP ఇక్కడ ఖాతా తెరవడం లేదు. ఆ తరువాత తెలంగాణలోని వరంగల్ రూరల్ జిల్లాలో మొత్తం రెండు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ రెండు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ రెండు సీట్లు INC ఖాతాలోకి వెళ్తున్నట్లు కనిపిస్తోంది. బీఆర్ఎస్ మరియు BJP ఇక్కడ ఖాతా తెరవడం లేదు. ఆ తరువాత తెలంగాణలోని వరంగల్ అర్బన్ జిల్లాలో మొత్తం మూడు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ మూడు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ రెండు సీట్లు గెలుచుకోవచ్చు. BJP ఖాతాలోకి ఒకటి సీటు వెళ్లవచ్చు. అయితే INC మరియు ఇతర పార్టీలకు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఆ తరువాత తెలంగాణలోని జగిత్యాల జిల్లాలో మొత్తం మూడు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ మూడు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఒకటి సీటు గెలుచుకోవచ్చు. INC ఖాతాలోకి రెండు సీట్లు వెళ్లవచ్చు. అయితే BJP మరియు ఇతర పార్టీలకు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఆ తరువాత తెలంగాణలోని జనగామ జిల్లాలో మొత్తం మూడు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ మూడు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఒకటి సీటు గెలుచుకోవచ్చు. BJP ఖాతాలోకి ఒకటి సీటు వెళ్లవచ్చు. అయితే INC ఖాతాలోకి కూడా ఒకటి సీటు వెళ్లే అవకాశం ఉంది. ఇతర పార్టీలకు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఆ తరువాత తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో మొత్తం నాలుగు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ నాలుగు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ మూడు సీట్లు గెలుచుకోవచ్చు. ఇక్కడ BJP ఖాతా తెరవడం లేదు.
అయితే INC ఇక్కడ ఒకటి సీటును కైవసం చేసుకోవచ్చు. ఇతర పార్టీలకు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఆ తరువాత తెలంగాణలోని పెద్దపల్లి జిల్లాలో మొత్తం మూడు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ మూడు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ రెండు సీట్లు గెలుచుకోవచ్చు. ఇక్కడ BJP ఖాతా తెరవడం లేదు. అయితే INC ఇక్కడ ఒకటి సీటును కైవసం చేసుకోవచ్చు. ఇతర పార్టీలకు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఆ తరువాత తెలంగాణలోని సిద్దిపేట జిల్లాలో మొత్తం నాలుగు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ నాలుగు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ రెండు సీట్లు గెలుచుకోవచ్చు. BJP ఖాతాలోకి ఒకటి సీటు వెళ్లవచ్చు. అయితే INC ఖాతాలోకి కూడా ఒకటి సీటు వెళ్లే అవకాశం ఉంది. ఇతర పార్టీలకు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. మిత్రులారా, పైన మీరు చూసినట్లుగా తెలంగాణలోని నూట పంతొమ్మిది సీట్లలో యాభై ఒకటి సీట్ల తాజా సర్వేను మనం చూశాము. ఇందులో బీఆర్ఎస్ ఖాతాలో ఇరవై ఎనిమిది సీట్లు, BJP ఖాతాలో ఆరు సీట్లు, అయితే INC ఖాతాలో పదిహేడు సీట్లు ఉన్నాయి. ఇతర పార్టీలు ఇంకా ఖాతా తెరవలేదు. ఆ తరువాత తెలంగాణలోని వికారాబాద్ జిల్లాలో మొత్తం నాలుగు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ నాలుగు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ రెండు సీట్లు గెలుచుకోవచ్చు. INC ఖాతాలోకి కూడా రెండు సీట్లు వెళ్లవచ్చు. అయితే BJP మరియు ఇతర పార్టీలకు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఆ తరువాత తెలంగాణలోని సూర్యాపేట జిల్లాలో మొత్తం నాలుగు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ నాలుగు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ మూడు సీట్లు గెలుచుకోవచ్చు. INC ఖాతాలోకి ఒకటి సీటు వెళ్లవచ్చు. అయితే BJP మరియు ఇతర పార్టీలకు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఆ తరువాత తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మొత్తం ఐదు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ ఐదు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ మూడు సీట్లు గెలుచుకోవచ్చు. BJP ఖాతాలోకి ఒకటి సీటు వెళ్లవచ్చు. అయితే INC ఖాతాలోకి కూడా ఒకటి సీటు వెళ్లే అవకాశం ఉంది. ఇతర పార్టీలకు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఆ తరువాత తెలంగాణలోని మహబూబ్నగర్ జిల్లాలో మొత్తం ఐదు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ ఐదు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ రెండు సీట్లు గెలుచుకోవచ్చు. ఇక్కడ BJP ఖాతా తెరవడం లేదు. అయితే INC ఇక్కడ రెండు సీట్లను కైవసం చేసుకోవచ్చు. ఇతర పార్టీల ఖాతాలోకి ఒకటి సీటు వెళ్లవచ్చు. ఆ తరువాత తెలంగాణలోని ఖమ్మం జిల్లాలో మొత్తం ఐదు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ ఐదు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ రెండు సీట్లు గెలుచుకోవచ్చు. BJP ఖాతాలోకి ఒకటి సీటు వెళ్లవచ్చు. అయితే INC ఖాతాలోకి రెండు సీట్లు వెళ్లే అవకాశం ఉంది. ఇతర పార్టీలకు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఆ తరువాత తెలంగాణలోని సంగారెడ్డి జిల్లాలో మొత్తం ఐదు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ ఐదు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ రెండు సీట్లు గెలుచుకోవచ్చు. INC ఖాతాలోకి మూడు సీట్లు వెళ్లవచ్చు. అయితే BJP మరియు ఇతర పార్టీలకు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం.
ఆ తరువాత తెలంగాణలోని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో మొత్తం ఐదు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ ఐదు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ రెండు సీట్లు గెలుచుకోవచ్చు. BJP ఖాతాలోకి కూడా రెండు సీట్లు వెళ్లవచ్చు. అయితే INC ఖాతాలోకి కూడా ఒకటి సీటు వెళ్లే అవకాశం ఉంది. ఇతర పార్టీలకు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఆ తరువాత తెలంగాణలోని నల్గొండ జిల్లాలో మొత్తం ఆరు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ ఆరు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ మూడు సీట్లు గెలుచుకోవచ్చు. BJP ఖాతాలోకి ఒకటి సీటు వెళ్లవచ్చు. అయితే INC ఖాతాలోకి రెండు సీట్లు వెళ్లే అవకాశం ఉంది. ఇతర పార్టీలకు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. మిత్రులారా, పైన మీరు చూసినట్లుగా తెలంగాణలోని నూట పంతొమ్మిది సీట్లలో తొంభై సీట్ల తాజా సర్వేను మనం చూశాము. ఇందులో బీఆర్ఎస్ ఖాతాలో నలభై ఏడు సీట్లు, BJP ఖాతాలో పదకొండు సీట్లు, అయితే INC ఖాతాలో ముప్పై ఒకటి సీట్లు ఉన్నాయి. ఇతర పార్టీల ఖాతాలోకి కూడా ఒకటి సీటు వెళ్ళింది. ఆ తరువాత తెలంగాణలోని నిజామాబాద్ జిల్లాలో మొత్తం ఆరు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ ఆరు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ రెండు సీట్లు గెలుచుకోవచ్చు. BJP ఖాతాలోకి ఒకటి సీటు వెళ్లవచ్చు. అయితే INC ఖాతాలోకి రెండు సీట్లు వెళ్లే అవకాశం ఉంది. ఇతర పార్టీల ఖాతాలోకి కూడా ఒకటి సీటు వెళ్లవచ్చు. ఆ తరువాత తెలంగాణలోని హైదరాబాద్ జిల్లాలో మొత్తం పదిహేను శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ పదిహేను సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఏడు సీట్లు గెలుచుకోవచ్చు. ఇక్కడ BJP ఖాతా తెరవడం లేదు. అయితే INC ఇక్కడ రెండు సీట్లను కైవసం చేసుకోవచ్చు. AIMIM ఖాతాలోకి ఆరు సీట్లు వెళ్లే అవకాశం ఉంది. తెలంగాణలోని రంగారెడ్డి జిల్లాలో మొత్తం ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. ఈ ఎనిమిది సీట్ల తాజా సర్వే అభిప్రాయ సేకరణ ప్రకారం ఇక్కడ బీఆర్ఎస్ ఐదు సీట్లలో గెలుపొందవచ్చు. INC ఖాతాలో మూడు సీట్లు వెళ్లవచ్చు. అయితే ఇక్కడ BJP ఇతర పార్టీల ఖాతా తెరవడం కష్టమే. పైన పేర్కొన్న విధంగా మేము తెలంగాణలోని మొత్తం నూట పంతొమ్మిది సీట్ల తాజా సర్వేను చూశాము. ఇందులో బీఆర్ఎస్ రాబోయే ఎన్నికలలో అరవై ఒకటి సీట్లతో తమ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయవచ్చు. BJP ఖాతాలో పన్నెండు సీట్లు, INC ఖాతాలో ముప్పై ఎనిమిది సీట్లు, ఇతర పార్టీల ఖాతాలో ఎనిమిది సీట్లు వెళ్లే అవకాశం ఉంది.